Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 cream. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష వాస్తు నవరత్న మూలికా శాస్త్రజ్ఞుని. అయితే గత 42 సంవత్సరాలుగా ఈ విద్య నేను ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో చేస్తూ ఎంతోమందికి నివారణ ఉపాయాలు జరుగుతున్నాయి. నేను చాలా సంతోషిస్తున్నాను. అయితే ఈ వాస్తు అనేది ఉందా లేదా అనే దాని మీద నేను ఎన్నో సంవత్సరాలు దీని మీద రీసెర్చ్ చేసిన. యంత్రాలు ఉన్నాయా, మంత్రం ఉందా, దాని మీద ఎంతో సంవత్సరాలు రీసెర్చ్ చేసి ఎంతోమందికి నేను తాయితలు కట్టడము, యంత్రాలు వేయడం జరిగింది. అందరు బాగుంది స్వామి, మంచిగా అయిపోయినాం మేమని అని రిజల్ట్ ఇస్తే నేను ఎంతో సంతోషిస్తాను, నాకు ఎంట్రుకలు లేస్తాయి.
నాకు కొంతమంది ఫోన్ చేసి, స్వామి మీకు మీ నెంబర్ చెప్పండి, మేము ఏదో కొంచెం మీకు దక్షిణ ఇద్దాం అనుకుంటే నాకు వద్దు. ఎక్కడైనా గుళ్ళల్లో అన్నదానానికి ఇవ్వండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం లోపల అన్ని దానాలు ఉన్నాయి. దాని లోపల పప్పు, కందిపప్పు కుజునికి సంబంధించింది, బియ్యం చంద్రునికి సంబంధించింది, అన్ని గ్రహాలకు సంబంధించింది అన్నం లోపల ఉంది. మీరు చూసుకోండి. మినప ఇది ఇస్తారు కదా పాపడు, అది రావుకు సంబంధించింది. అన్నీ ఉంటాయి దాని లోపల. నూనె ఉంటాయి, శనికి సంబంధించింది. ఇవన్నీ భోజనం లోపల ఉంటాయి కాబట్టి అన్నదానం చేయండి. అయితే మీరు ఇవన్నీ నమ్మేదానికి ప్రూఫ్ చూపించలేము, గాలిని చూపించలేము, దేవుణ్ణి చూపించలేము, దయ్యాన్ని చూపించలేము, దైవాన్ని చూపించలేము. కాకపోతే అనుభూతి అనుభవమైనోడే చెప్పగలుగుతాడు, అవు నాకు ఇట్లా జరిగిందని. కాబట్టి నేను చేసే విద్యలన్నీ నాకు అనుభూతులు జరుగుతూనే ఉంటాయి, నేను ఎంతోమందికి చేస్తూనే ఉంటాను. అయితే మీరు నన్ను కలవాలనుకుంటే మాత్రము పొద్దున 10 గంటల నుంచి 4 గంటల లోపల రాండ్రి, మళ్ళీ వచ్చేసి 5 గంటలకు బంద్ అవుతుంది. మీకు అడ్రస్ దొరకకుంటే మాకు ఫోన్లు చేయండి. ఈ రెండు నెంబర్లు ఏదైతే కింద ఉన్నాయో ఈ రెండు నెంబర్లకు ఫోన్ చేసుకోవచ్చు. ఎల్లవేళలా ఆ నెంబర్లు కుళ్ళు ఉంటాయి, మా ఆఫీసులు మాట్లాడుతూనే ఉంటారు. అయితే సోమవారం మంగళవారం మాత్రం హాలిడే ఉంటుంది. అయితే ఇప్పుడు ఈరోజు శీర్షిక ఏంటంటే, దయాము భూతం అని కలలు పడుతుంటాయి, రోజు కలలు పడుతుంటాయి, చేస్తుంటాయి. దానికి ఎక్కడ తోసదు. ఎవరు చెప్పినా కానీ ఏందిరా ఇట్లా కలవడ్డది, ఇట్లా మీద వాడు వచ్చి కూర్చున్నట్టు దమ్మాడనట్టు అవుతుంది అని చెప్తాడు. వాడు నమ్మడు, ఏ సైకోగాడు ఉన్నాడని. అయితే ఆ బాధ అనేది ఎవరికి తెలుస్తుంది? రీసెర్చ్ చేసే మాకు వానికి అర్థమవుతుంది. నా దగ్గరికి వచ్చేసి ఒక్కొక్కటి చెప్పుకుంటూ బాధపడుతుంటే, అయ్యో బాబు నీకు ఇట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది, నువ్వు ఒకటే చెప్తున్నావు కానీ ఇవన్నీ మిగతా నేను చెప్తా పాట అని చెప్తే ఏడుస్తారు. మొగోళ్ళు కూడా ఏడుస్తారు. ఎందుకంటే ఆయన బాధ ఎవరికి ఏ డాక్టర్లకు అర్థం కాదు, ఇతరులకు కూడా అర్థం కాదు. ఇదేందో సైకో బాగా మైండ్లో పెట్టుకుంటూ అంటారు. అందుకని ఈ బ్లాక్ మ్యాజిక్ ఇలాంటివన్నీ ప్రేతాత్మలు ఇవన్నీ ఆవరించినప్పుడు ఏంటంటే మనిషికి అల్లకల్లోలం అవుతుంటాడు, అతలాకుతలం అవుతుంటాడు. నిద్ర కూడా చక్కగా పోడు, తిండి కూడా చక్కగా తినలేడు. అందుకని చెప్పేసి అది ఆ ప్రేతాత్మ కానీ బాణామతి కానీ చేతబడి కానీ ఇట్లాంటివి వెళ్ళిపోవడానికి కొన్ని క్రియలు ఉంటాయి. ఈ తాయితలన్నీ, యంత్రాలన్నీ, ధూపం పొగాని ధూపం వేయడం. ఇప్పుడు సదాపాకు అని ఉంటుంది, సదాపాకు మళ్ళీ వచ్చేసి ఇది మామిడి ఆకు, ఉమ్మెంతాకు, బిల్వమాకు, బిల్వాకు, జిల్లెడాకు, ఇవన్నీ వేసి బాగా ఎండబెట్టేసేసి పొడలు చేసుకొని ఇంట్లో పొగేసుకోవాలి. అలా సాంబ్రాణి కలిపి వేసుకుంటే దానికి పడదు, ఆ ప్రేతాత్మలకు అలాంటి వాటికి పడదు, వెళ్ళిపోతుంది. అయితే ఇంకో క్రియ కూడా ఉంది. అయితే ఇంకో క్రియ ఏంటంటే, ఇది ఒక నిమ్మకాయ తీసుకోండి, తీసుకొని దాని మీద లం అని రాయండి. లం, లం బీజాక్షరం రాయండి. ఒకటే ఒకటి అక్షరము లం.
ఇట్లా 4 లమ్ములు కూడా రాయొచ్చు, మధ్యాహ్నం హోమ్ కూడా రాయొచ్చు, ఒక్క లమ్ము కూడా రాయొచ్చు. దాని మీద ఈ విధంగా కూడా రాయొచ్చు. రాసేసి రోజు ఒకటి నిమ్మకాయ నెత్తి కింద పెట్టుకొని పండుకోండి, తలగడ కింద పెట్టుకొని పండుకోండి, పడేయండి, మీదకి వెళ్ళి తిప్పి పడేయండి పొద్దున. ఇట్లా 41 డేస్ చేసినట్టయితే మీకు 100% మీకు ఏదైతే ప్రేతాత్మ కానీ చేతబడి కానీ బాణామతి కానీ వెళ్ళిపోతుంది. ఇది ఈజీ పద్ధతి. ఇది చేయండి, మీకు రిజల్ట్ వస్తే నాకు ఫోన్ చేసి చెప్తే నేను సంతోషిస్తాను. జై గురుదత్తం.